Audio Jungle. Audio Jungle.
ఏ బాగా చేయాల, ఏ బాగా చేయాలి. అమ్మవారి తరపున మంచిగా అమ్మవారి దయ, అమ్మవారి దయ.
కేశవ.
మళ్ళా
పెద్దది వెయ్యి, పెద్దని వెయ్యి, పెద్దని వెయ్యి.
హలో, చెప్పన్నా. చెప్పన్నా. ఉందినా?
రమ్మన్నా.
అదే అదే ఉంది.
యువతలకి రా, యువతలకి రా, మీరు రండి, మీరు రండి,
ఇక్కడ వైయస్సార్ కాలనీలో ఉన్నాము,
రండి.
బయలుదేరుస్తాం. కొంచెం కొంచెం ఉన్నాము, మాట్లాడతాం.
మీరెవరు ఇప్పుడు ఏదైనా వీళ్ళకు?
అదో వాళ్ళ అన్న, వాళ్ళ అన్న.
సరే, మట్టి ఖర్చులకు కానీ మన సంఘం తరఫున,
అవును, అవునులే, అవునులే,
చేనేత కులస్తుల తరఫున, అందరి తరఫున కలిసి మన అన్ని కులాలు కలిసి మీటింగ్ చేసుకున్నాం కదా,
అవునులే, అవునులే, అవును, అవునులే, అవునులే,
కులాల తరఫున
అందరి తరఫున కలిసి ఇట్లా బీద ఏదైనా జరిగితే మన సాయం వంతుగా అందరూ కలుసుకొని మాట్లాడుకొని ఇస్తున్నారు.
అవునులే, ఓకే, అవునులే.
కాకపోతే కార్యక్రమం మరసంగా చేసుకోండి, దుబారా చేసి వేస్ట్ చేసుకోకుండా.
ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ లేదు లేదు, ఆయమ్మ రాలేదు, వస్తే ఆయమ్మ తీసుకున్నాం.
ఆయమ్మకి బాగలే అంటున్నారు, ఆయమ్మకి బాగాలే అంటున్నారు కాబట్టి ఇప్పుడు విషయం గోరీలో కూడా చెప్పినా, మీ డబ్బులు ఎంత అంటే అడిగి నాకు ఫోన్ చేయండి
బాగాలేదు, బాగాలేదు. అవునులే, ఓకే,
ఆధార్ కార్డు తీసుకోండి
చెప్తాను. వెంకటేష్కి
తీసు.
అంతేనా?
ఆధార్ కార్డు తీసుకోండి, అనవసరంగా దుబారా ఖర్చు పెట్టుకోవద్దండి.
ఓకే, లేదు లేదు,
డబ్బులు ఉంటే తాగి తందలాడేది అది కాదు, ఆరోగ్యం చూపించుకోమను.
కార్యక్రమం కార్యక్రమం చేయండి.
ఆయమ్మ భార్యకి ఏదైనా ఉంటే చేయండి.
ఇది మళ్ళా రేపు విచారిస్తాము, ఆ కార్యక్రమాలకు ఉపయోగం లేదా అని.
ఓ లక్ష కంపల్సరీలే. అయ్యా,
ఏమి
ఎంత పన్నెండు కదా ఇచ్చింది ఇది?
ఎంత?
పన్నెండు
ఇప్పుడు
పన్నెండు వేలు ఉంది.
పన్నెండు వేలు కదా?
పన్నెండు వేలు ఏ
ఓకే,
సరే, ఏదైనా కానీ జాగ్రత్తగా కాపాడుకోండి.
మీరు ఏం ఏ ఖర్చు పెట్టారు ఏం కదా అనేది వివరాలు మళ్ళా వచ్చేసి అడిగినప్పుడు సక్రమంగా చెప్పండి.
మట్టి ఖర్చులకి ఎవరు లేరు కాబట్టి ఆ మట్టి ఖర్చుల కన్నా ఉండాల.
ఖచ్చితంగా అంతేలే, అంతేలే, అంతే.
ఏమి
ఆరోగ్యం బాగాలేకపోయినా
తొగట, పద్మశాలి, దేవాంగి,
అవునులే,
అందరూ కలుసుకొని అన్ని కులాల
కుమ్మిశాలి, పట్టుశాలి అన్ని ఏడు కులాల తరఫున
ఏమన్నా
తరపున సంఘం సంఘం పెట్టుకున్నాము.
కలిసి ఒకరనేం కాదు, అందరూ కలిసి సంఘం
ఆ సంఘం తరపున చేయాలని ఫిక్స్ అయినాం.
పన్నెండు వేలు ఉందా?
ఓకే.
జాగ్రత్తగా చేయించుకొని దానివల్ల ఏదో ఉంది కదా.
సరే.
లేదు లేదు నంబర్ పెడతా, చింతా నాగరాజు అని.
దానికి తీసేసి చేద్దాం చేసి తీసేయించలేదు మళ్ళా తీసేసింది.
ప్రసాద్ ఏమన్నా
వాడు చింతకాయ తీసేసారంట.
ఆయన నంబర్ పెడతాను, ఆయనతో మాట్లాడిస్తున్నాను అని చెప్పి.
చక్కర చేసి పింఛన్ చేయించింటే తీసేసింటే మళ్ళీ అయ్యే దానికి మట్టి కూడా చేరతంటే మళ్ళీ మళ్ళీ వేయించాము.
నాకు దాని వివరాలు తెలియవు, ఆయన అడిగితే చెప్తాడు. చింతా నాగరాజు.
అట్లా బయలుదేరుతా.
నేను పెడతాను.